చనిపోయాక ఏమవుతుంది? ఎప్పట్నుంచో ఉన్న ప్రశ్నిది. ప్రాచీన గ్రంథాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. అసలు మరణం తర్వాత జీవితం ఉందా? యుగాలుగా ఈ ప్రశ్న అందర్నీ వేధిస్తోంది. చాలా వరకు సమాధానం అవును అనే వస్తోంది. దాని వెనకున్న ఆలోచన సింపుల్. శరీరం నశించిపోతుంది, కాని లోపలున్న ఆత్మకు చావులేదు. అది శాశ్వతం. అంటే ఈ శరీరం పోయినా సరే ఆత్మ ప్రయాణం మాత్రం ఆగదు. దేనివల్లా ప్రభావితం కాకుండా సాగిపోతుంది. మరి ఆత్మ ప్రయాణం ఎలా సాగుతుంది? దాని దారిని ఏది నిర్ణయిస్తోంది? దానికో ప్రాథమిక సూత్రముంది. అదే కర్మ. ఇది శిక్ష కాదు, జస్ట్ ఒక కాజ్ అండ్ ఇఫెక్ట్. మనం చేసే పనులే మన భవిష్యత్తును నిర్దేశిస్తాయి. అంటే మనం చేసే ప్రతి పనికి ఒక ఫలితముంటుంది. ఆ ఫలితమే మన తరువాతి జన్మకు దారి చూపిస్తుంది. ఇలా ఆత్మ ఒక శరీరాన్ని వదిలి కర్మను బట్టి మరో శరీరంలోకి వెళ్తుంది. ఇదే పునర్జన్మ చక్రం. ఆశ్చర్యంగా కొన్ని గ్రంథాల ప్రకారం ఆత్మ ఏకంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ప్రయాణం చేయొచ్చట. అంటే మొక్కలైనా జంతువులైనా ఏ శరీరమైనా ఆత్మకు ఒక తాత్కాలిక నివాసం లాంటిదే. సరే, ఈ అంతులేని జనన మరణ చక్రం నుంచి బయటపడే మార్గం లేదా? ఉంది, గ్రంథాలు చెబుతున్నాయి. ఆ మార్గం జ్ఞానం. కాని ఇది మామూలు నాలెడ్జ్ కాదు, ఒక దివ్యమైన అవగాహన. దాన్నే బ్రహ్మజ్ఞానం అంటారు. అంటే ఆత్మ యొక్క నిజ స్వరూపాన్ని తెలుసుకోవడం. ఇదే అసలైన లక్ష్యం. ఆ జ్ఞానం లేనంతకాలం ఆత్మ కర్మసూత్రానికి కట్టుబడి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఉంటుంది. ఒక్కసారి ఆ జ్ఞానం కలిగితే ఆత్మకు విముక్తి, శాశ్వతమైన శాంతి దొరుకుతుంది. కాని ఈ కర్మబంధాలను ఒకే జన్మలో అధిగమించడం సాధ్యమేనా? ఇది ఎప్పటికీ ఆలోచించాల్సిన ప్రశ్నే.